ఇక్కడ వేరే వాళ్ళు చూస్తే పెద్ద పెద్ద వాళ్ళపైన ఆరోపణ ఉందని చెప్పుకోవచ్చు. ఇక్కడ బీజేపీ ఎమ్మెల్యే, ఓకే ఎంపీ అనుకుంటా, అరవింద్ గారి పైన మరియు కేటీఆర్ గారి పైన కొద్దిగా వాళ్ళు కష్టపడి చదివి రాయలేదు, షార్ట్కట్లో సర్టిఫికేట్ అనేది కొనుక్కున్నారు అని ఒక న్యూస్ ఉంది. ఇక్కడ మన గద్వాల్ సైడు కూడా ఏదో సర్టిఫికేట్, ఫేక్ సర్టిఫికేట్ పెట్టి అగ్రికల్చర్లో ఏదో జాబ్ తెచ్చుకున్నారంట. ఇక్కడ చాలా వరకు గవర్నమెంట్ ఆఫీసర్లు కూడా కోఆపరేట్ చేస్తున్నారు. ఎవరికైతే జాబులు రాలేదో వాళ్ళకి జాబులు వచ్చేటట్టుగా వాళ్ళ ఫేక్ సర్టిఫికేట్లు పెట్టి అసలు ఎగ్జామ్ రాయకుండా ఇక్కడ తెచ్చుకుంటున్నారని చెప్పుకోవచ్చు జాబ్స్. ఇది చాలా బాధాకరం. ఇక్కడ ఎవరో కొద్దిగా మాట్లాడుతున్నారు, వాళ్ళ మాట్లాడేది నేను పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఇక్కడైతే చాలా కష్టపడి రాశాను నేను, చాలా ఇబ్బంది పడుతూ రాశాను. కొద్దిగా చదవడానికి రాదు, రాయడానికి రాదు. వెళ్తున్నా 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 అలానే వెళ్తున్నా. కొద్దిగా లాస్ట్కి మొత్తానికి 10th అయిపోగొట్టిన తర్వాత లేదు చదవలేను అనే ఆలోచన వచ్చింది. అదే కొద్దిగా మా డాడీ అలానే దొబ్బుకుంటా దొబ్బుకుంటా పోయాడు, వీడు చదివితే చదవని లేకుంటే పోయాడు చచ్చిపోని అని అలానే మొండి పట్టుదలతో అలానే పంపించాడు. ఇంటర్ అయిపోయింది. కొద్దిగా ఇంటర్లో కొద్దిగా సులభంగా ఉందని చెప్పుకోవచ్చు 10th class కన్నా. కొద్దిగా బీటెక్ వెళ్ళాను. బీటెక్ వెళ్తే అక్కడ ఫ్రీ అట్మాస్ఫియర్ అనేది ఉంది. కొద్దిగా ఫ్రీ అట్మాస్ఫియర్ మరియు చదువుపైన అంత కాన్సన్ట్రేషన్ చేయలేకపోయాను. కొద్దిగా అంత ఈజీగా అనిపించలేదు. కొద్దిగా 10th అస్సలు కష్టంగా అయిపోయింది. ఇంటర్ కొద్దిగా కష్టం, చాలా కష్టపడుతూ నిజంగా ఒక జైలుకి వెళ్ళినట్టుగా అనిపించింది. బీటెక్లో అయితే కొద్దిగా ఈజీగా అని కాకుండా కొద్దిగా ఫ్రీగా అని ఇట్లా ఫ్రీగా ఫ్రీడమ్ అయితే ఉంది. కానీ దానికి కూడా మనకు చదువు పైనే ఫోకస్ పెడుతూ వచ్చానని చెప్పుకోవచ్చు. అలానే వచ్చాను వచ్చాను చదువు పైన ఫోకస్ పెడుతూ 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 చాలా కష్టం మీద బీటెక్ అనేది అయిపోవడం జరిగింది. ఇంకా బీటెక్ సర్టిఫికేట్ అనేది తెచ్చుకోవాలి. ఇంకా 2 మిగిలిపోయే ఫెయిల్యూర్గా ఉన్నాను. కానీ మొత్తానికి ఒక 10-15 బ్యాక్లాగ్స్ అనేవి క్లియర్ చేశాను. వెళ్ళి సర్టిఫికేట్ అనేది క్లియర్గా తెచ్చుకోవాలి అని చెప్పుకోవచ్చు. వీళ్ళేమో షార్ట్కట్లో ఇలా సర్టిఫికేట్ వేసి పైసలు వేసి తెచ్చుకుంటే ఇంకేంటి, ఇది చాలా దేశానికే చాలా నష్టమవుతుంది. ఇప్పుడు ఫేక్ సర్టిఫికేట్ తీసుకోండి, 10 లక్షలు తీసుకోండి, ఈ మనిషి ఎక్కిన జాబ్ ఎక్కిన తర్వాత ఈ మనిషి ఆ 10 లక్షలు ఎలా కలెక్ట్ చేసుకోవాలి, 10 లక్షలకు ఒక లాభం ఆశిస్తాడు. ఇక్కడ మామూలుగా జాబ్ చేసేటోళ్ళే చాలా కష్టపడి రాసి పాస్ అయిన వాళ్ళే, వాళ్ళు ఏమీ ఆశించకూడదు. కానీ మళ్ళీ వాళ్ళు కూడా ఏదో ఒకటి మాకు అది కావాలి ఇది కావాలి అని వచ్చిన వాళ్ళని కొందరు ఇట్లా అంటారు. అవన్నీ ఇంకా చెప్పకూడదు. కాబట్టి ఈ ప్రపంచం మనీ చుట్టూ తిరుగుతుంది అని క్లియర్గా మనకు కనపడుతుంది. కానీ ఇక్కడ చదువు కూడా ఇంత కష్టపడి చదివిన వాళ్ళకు కూడా విలువ లేదు. ఇలా ఈజీగా జాబ్ అనేది తెచ్చుకున్నారు. చూస్తే జాబ్లు అనేటివి చాలా మందికి వచ్చాయి ఫేక్గా అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు దొరకనోళ్ళు, దొరికినోళ్ళు ఫేక్, దొరకనోళ్ళు ఇలా షార్ట్కట్లో అన్న సర్టిఫికేట్ తీసుకో, గో 5 లక్షలు నాకు ఈ కానిస్టేబుల్ జాబ్ అనేది ఈ అని అంటే అతను దొరకకపోతే అతను నిజంగానే పోలీస్, నిజంగానే కష్టపడి రాసిన వ్యక్తిగా మిగిలిపోతాడు. ఇక్కడ ఎవరు ఇక్కడ ఉందంటే ఉంది న్యాయం, తప్పకుండా న్యాయం అనేది ఉంటుంది ఈ ప్రపంచంలో. అలా కొందరు ఆ న్యాయాన్ని ఏది పడితే అలా ఇలా పోతారు, మొత్తానికి జాబ్ తెచ్చుకుంటారు. ఇంకా దొరికిన వాళ్ళు ఇలా న్యూస్లో కనబడతారు, ఇంకా దొరకని వాళ్ళు దొరలా బతుకుతారు. ఇది సంగతి. కాబట్టి నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే, కష్టాన్ని నమ్ముకున్నాను నేను. సరే, నన్ను కొద్దిగా వేరే జంతువులతో పోలుస్తున్నారు, వీడు గాడిద అది ఇది అని. కానీ నా చిన్నప్పటి నుంచి నాది గాడిద చదివే అని చెప్పుకోవచ్చు. ఆ చదువు కూడా ఏదో విధంగా ఫ్యూచర్లో ఇంకా ఇంకా ఇలానే కష్టపడుతూ వెళ్తే పక్కా పనికొస్తుంది. హార్డ్ వర్కింగ్, స్మార్ట్ వర్క్ అనేది నమ్ముకున్నాను. Thank you. ఉంటాను, మరొక ప్రత్యేకమైన వీడియోతో కలుస్తాను. బాయ్.